మరి ఇంతకు డాక్టర్లు ఏమన్నారు?
ఎక్స్రే తీశారు.
ఎక్స్రే ఏది? ఏది? అయ్యో
బంగారం బంగారం.
అదేంటిది? ఎక్స్రేలో ఏం కనపడతలేదు, ఎక్స్రేలో ఏం కనపడతలేదు.
అందులో ఏమైనా ఉంటే కదా కనిపించేది, అందులో ఏమైనా ఉంటే కదా కనిపించేది.
డాక్టర్లు ఏమన్నారు తమ్మి? డాక్టర్లు ఏమన్నారు తమ్మి?
ఇక కుదరదులే అన్నారు.
అయ్యో అయ్యో, దానికి నువ్వేమన్నావు?
డాక్టర్ డాక్టర్ దీపావళికి వరకు టైం ఇవ్వండి డాక్టర్ అని చెప్పాను.
దీపావళి అంటే నీకు ఎంత ఇష్టమా? దీపావళి అంటే నీకు ఎంత ఇష్టమా?
బంగారు బంగారు, ఆ రోజు పొద్దుగల దీపావళికి లేచి తలస్నానం చేసి పట్టు పట్టు లేసుకొని దేవుని దగ్గర మొక్కి రెండే స్వీట్లు తిని రెండే చుచ్చుబుడ్లు టుఫు టుఫు అని కాల్చి, టుఫు టుఫు అని కాల్చి నీలాంటి పెద్దవాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకొని పొద్దుగాలలో సాయంత్రంలో నీ ముఖం చూసి చచ్చిపోలేదు బంగారు, చచ్చిపోలేదు.
అయ్యో.